రెడ్డి అన్న, కౌన్సిలర్, వార్డ్ కౌన్సిలర్ అన్న, రవి అన్న, ఆ లాస్ట్ షబీర్ అన్న, ఒక రెండు తూర్లు పేర్లు కొంచెం ఎక్కువ తక్కువ అవుతాయి. తర్వాత అందరి పేర్లు కూడా పలికి మనిషికి ప్రతి పేరుతో పేరు పెట్టి పిలిచి మాట్లాడతాను. ఖచ్చితంగా ఈరోజు మన ఈశ్వరన్న సన్నిధిలో మీరంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేరారు. అందరూ కూడా కష్టపడదాం. ముందర మనమందరం కూడా మక్బూల్ అన్న, నేను, శ్రీనివాస్ అన్న, విజయభాస్కర్ రెడ్డి అన్న, అందరూ మన కౌన్సిలర్స్, మన చైర్పర్సన్ అన్న, అందరూ ఉంటాం. మీకు ఏమి కావాలంటే కూడా అన్ని పనులు కూడా ఇప్పుడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడప గడపకు పథకాలు ఎలా తెస్తాందో అదే మాదిరిగా నేను, మక్బూల్ అన్న, మన పెద్దలందరూ కూడా మీ గడపకు ఏమైనా పనులు కావాలో అవన్నీ కూడా మనము ప్రతి గడపకి, ప్రతి గడపకి ఇప్పుడు పథకాల రీతిలో మేము కూడా వచ్చి కష్టపడతాము, మీ మధ్యలో ఉంటాము, ఎల్లప్పుడూ మీ సేవ చేస్తాము, ఎప్పుడూ కూడా ఇచ్చిన మాట తప్పము, ప్రతి ఒక్కటి కూడా చేసి పెడతామని చెప్తూ, ఈ రోజు మనమంతా, మీరంతా కూడా ఈశ్వరన్న సన్నిధిలో మీరంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ చేరినారు. ఈ రోజు ఇంకా బలం ఎక్కువైంది. మీరందరూ కూడా కష్టపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అన్నని మాత్రం మనము జ్ఞాపకం పెట్టుకోవాలా. అన్న తెచ్చిన పథకాలన్నీ కూడా మనం అనుభవిస్తున్నాం. అదే రీతిలో ఈ రోజు మనమందరం కూడా, నేను, మక్బూల్ అన్న, భాస్కర్ అన్న, శ్రీనివాస్ అన్న అనుకున్నట్ల అందరూ కూడా అయిపోద్దు ఒకటవ్వాలా. మనమందరూ కూడా జగనన్న సైన్యం, జగనన్న కోసం పనిచేస్తాం. మనమందరూ కూడా జగనన్న సైన్యంలో మనమంతా కూడా సేనాధికారులుగా పనిచేసి ఈ రోజు మరి ఒక్కసారి మన ముఖ్యమంత్రిగా మన జగన్మోహన్ రెడ్డి అన్నని గెలిపించుకుందాం. ఫ్యాన్ తిరిగిందంటే ఎవరు ఆగకూడదు, అట్లా తిరగాల, గాలి చల్లగా ఉండాలి. మనమంతా కూడా మన కుటుంబాలన్నీ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు. మీరు ఒక్కొక్కరు ఈ పొద్దు చేరినోళ్ళు సామాన్యులు కాదు, ఒక 100 ఓట్లు తీసుకోగలుగుతారు. కుటుంబాలు పెద్దవి ఉన్నాయి, మన బంధువర్గాలకంతా కూడా ఫోన్ చేయండి అందరికి కూడా. మరి సొంతంగా పోయి రండి. ఇక్కడ ఊర్లో ఉంటే గిన అందరి ఇండ్లకి పోండి. దయచేసి మక్బూలన్నకు నాకు మీ బిడ్డలుగా మీ మధ్యలో సేవ చేసుకునే అవకాశం కల్పించండి అని కోరుకుంటూ జై జగన్, జై జగన్.